All of you జై భీమ్, జై మూలనివాసి. గురువారికి ప్రత్యేకమైన వందనాలు. మిత్రులారా, ఈ రోజు ముఖ్యంగా గుడివాడ పట్టణంలోని మన నాయకులందరికీ నా జై భీములు. ఎందుకంటే బ్రహ్మాండమైనటువంటి అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు. వారికి ప్రత్యేకమైన నా అభివందనాలు. గౌతమ బుద్ధుడు శాక్యులకు కొలీలకు పుట్టినటువంటి ముద్దు బిడ్డ. వాళ్ళిద్దరూ కొట్టుకుంటుంటే బుద్ధుని నివారించి ఆయన సన్యాసం చేసుకుని తల బోడిగుండు చేయించుకుని బయటికి వెళ్ళిపోయారు. ఎందుకు ఈ కొట్లాట్లు? దేన్ని సాధిద్దామని కొట్లాట్లు? కొట్లాట్ల వల్ల రక్తపాతమే తప్ప శాంతి సమకూరదు. కాబట్టి ఆ విషయం చెప్పి ఆయనతో ఎవరు ఏకీభవిత పోయేదానికి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన ఎక్కడికి వెళ్ళారు? రాజగృహ. బుద్ధుడు మొదట తపస్సు ఆచరించింది రాజగృహ. రాజగృహలో అక్కడ ఆయన తపస్సు కొనసాగించడం కుదరలేదు. ఎందుకని ఆ చక్రవర్తి గారు నిరంతరం నీకు రాజ్యం ఇస్తా, నువ్వు పరిపాలించుకో అని ఆయన మనశ్శాంతి లేకుండా చేస్తుంటే ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? గయకి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి దోంగార్. ఏంటది? దోంగార్. గయకి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంటది. అక్కడ ఆయన తపస్సు చేశాడు. తపస్సు చేసి అంతా ఒట్టిదే, ఏమీ లేదు, దేవుడు ఎవడు లేడు. ఈ మనుషులకి సుఖశాంతులు కావాలంటే వాళ్ళని వాళ్లే బాగు చేసుకోవాలి. ఉద్ధరే దాత్మ నాత్మానాం, ఉద్ధరే దాత్మ నాత్మానం. నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, నిన్ను ఎవడో ఉద్ధరించలేడు. అరే తాగమాగనంటే మాంటాడు, మానడు. వాళ్ళు చైతన్యం రావాలి. ఎందుకు డబ్బు అనవసరం ఖర్చు పెడుతున్నాను? సిగరెట్లు తాగుతున్నాడంటే మాంటాడా? మానడు. నా డబ్బు నా ఇష్టం అంటాడు. వాడు ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాడు. వాడు మంచిగా బ్రతకాలని బుద్ధుడు ఏం చెప్పాడు? ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండమన్నాడు. చక్కగా అన్ని ఆసనాలు చేయించుకున్నారు. విపస్సన, ఆయన విపస్సన అంటే గాలిలో నడిచేంత వరకు వెళ్ళాడు బుద్ధుడు. అలాంటి గొప్ప ఆత్మ కలిగినటువంటి వాడు బుద్ధ మహాశయుడు. తర్వాత ఆయన చనిపోయాడు. ఈ బహుజనుల కోసం చాలా కష్టపడ్డాడు. ఆయన్ని ఆశ్రయించినటువంటి ఇటువంటి మహానుభావులైన మాంకులు ఆయన ఏం చెప్పాడు? చరతవే భిక్కుచారికం బహుజన హితాయ బహుజన సుఖాయ. వెళ్ళండి, మీరు నడుచుకుంటూ వెళ్ళండి. ఆ యొక్క బహుజనులు చాలా బాధల్లో ఉన్నారు, వాళ్ళకి ఈ మంచి మాటలు చెప్పి వాళ్ళకి మనశ్శాంతి కలగజేయండి అని చెప్పి ఆ మాంకుల్ని ప్రజల వద్దకి పంపించేటువంటి మహానుభావుడు బుద్ధుడు. ఇవన్నీ కూడా క్రోడీకరించి అశోకుడు ఈ యుద్ధాల వల్ల మానవ శాంతి లేదు కాబట్టి ఈ యుద్ధాలు విరమించేద్దామని చెప్పేసి ఆయన యుద్ధాల్ని విరమించడానికి ఒక పౌర్ణమి సెలెక్ట్ చేసుకుని దశమి వరకు ఆ ఉత్సవాలను చేసుకుని దశమి రోజుని ఈ ఆయుధాలన్నీ కూడా తృణీకరించాడు, పారేసాడు. దాన్ని మనం అశోక్ విజయదశమి అంటాం. అశోక్ విజయదశమి అంటే ఆయుధాలు త్యజించాడు అశోకుడు. తర్వాత పుష్యశృంగ మిత్రుడు వచ్చాడు. ఈ యొక్క బహుజనులందరినీ కూడా చాలా ఇక్కట్ల పాలు చేశాడు. అంతకంటే ఘోరంగా ఇక్కట్ల పాలు చేసిన వాళ్ళు గుప్తుల యుగం. గుప్తుల యుగం అంటే ఏంటి? మాస్టర్ గారు ఇక్కడే ఉన్నారు. స్వర్ణయుగం. స్వర్ణయుగం అంటే ఏంటి? ఎవడైతే ఈ వ్యవస్థ మీద పోరాటం చేస్తారో ఆ వాళ్ళందరినీ కూడా అణిచివేసి అంటరాని వాడిగా పూర్తిగా తయారు చేసేటువంటి కాలం గుప్తుల యుగం. అందుకనే దాన్ని స్వర్ణయుగం అన్నారు. అంత దుర్మార్గమైన కాలం అన్నమాట అది మన పాలిట. గుప్తుల యుగం మన పాలిట దుర్మార్గమైన కాలం. అంతేగాని మనకు స్వర్ణయుగం కాదు. వాళ్ళకి శాంతి సుఖాలు వచ్చింది, మనకి దుఃఖకాలం వచ్చింది అనమాట. తర్వాత తర్వాత పేష్వాల కాలం వచ్చింది. పేష్వాల కాలంలో మనం చాలా ఇబ్బందులు పడ్డాం. తర్వాత భీమా కోరేగావ్ యుద్ధం వచ్చింది. భీమా కోరేగావ్ యుద్ధం వచ్చిన తర్వాత శూద్రుడు చదవరాదు, ఆస్తి కలిగి ఉండరాదు అన్నది కొట్టేశారు. ఎవరో ఇంగ్లీష్ వాళ్ళు మనకు చదువు చెప్పారు. క్రైస్తవులు ప్రార్థనా మందిరం పెట్టారు, పక్కనే పాఠశాల పెట్టారు. వాస్తవంగా భారతదేశంలో ఉన్నటువంటి ఈ బహుజనులకి జ్ఞానం కలిగించినటువంటి మతం ఏదంటే క్రైస్తవ మతమే. వాళ్ళు చక్కగా పాఠశాలలు పెట్టి శూద్రుడు చదవరాదు, ఆస్తి కలిగి ఉండరాదు అన్న వాళ్ళకి చదువు చెప్పారు. మిలిటరీలో వెళ్ళిన వాళ్ళకి భూములు ఇచ్చారు. అక్కడ మను ధర్మశాస్త్రి యొక్క పవర్ పోయింది పోయింది. ముస్లింలు వచ్చారు, ముస్లింలకి భూములు ఇచ్చారు. కాబట్టి మనకి భారతదేశంలో దుర్మార్గమైనటువంటి మనకి దుర్మార్గమైన మతం ఏదయ్యిందంటే హైందవ మతం. అదే ఇవాళ హిందూ మతం. హిందువుని thank you sir. ఏకేం వాసి.